Good afternoon friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మూడు రోజులు విరామం తర్వాత ఈరోజే మళ్ళీ నేను లేచానండి. మన కాలు బెనికింది కదా ఆదివారం సాయంత్రం. రెండు రోజులు బాగా బెడ్ రెస్ట్ తీసుకున్నా, మూడు రాత్రులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈరోజు కొంచెం సుమారుగా అనిపించింది. మన కట్టు కట్టించిన ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఈరోజు వెళ్దామని, అతని చెయ్యి బాగా హస్తవాది బాగుందని బయలుదేరాము. ఈ లోపల మా ఆవిడ దగ్గు తగ్గట్లేదంటే అట్ట పనిలో పని ఆమె కూడా రెండు ట్యాబ్లెట్లు ఇప్పిద్దామని తీసుకుని వెళ్ళాము. ఇద్దరం కలిసి వెళ్ళామండి. పర్లేదు, ఈరోజు అయితే భగవంతుడి దయ వల్ల, మీ అందరి అభిమానం వల్ల, మాకు యూట్యూబ్లో నాకు బాగా లేకపోతే చాలామంది సపోర్ట్ చేశారు, బాగా అభిమానించారు, తొందరగా కోలుకోవాలనుకున్నారు. నేను చాలా <laughs> మా ఊరు ఆంజనేయ స్వామి గుడి అండి, మెయిన్ రోడ్లో ఉన్న గుడి, దేవస్థానం చూసారా? నేను బజార్ అటు వెళ్ళేటప్పుడల్లా ఆ దేవుడు దండం పెట్టుకుని వెళ్తుంటాను ఎప్పుడు కూడా. పెద్ద హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ కనుక్కుంటున్నారా? హాస్పిటల్ కాదండి, అది కూడా ఎముకల హాస్పిటలే, పెద్ద హాస్పిటల్ అది, ఈ మధ్య కొత్తగా కట్టారు. కానీ నేను ఆ హాస్పిటల్కి పోయేంత స్తోమత మా దగ్గర లేదు, అక్కడికి పోతే చాలా ఖర్చు అయింది, భయపడ్డా. సరే చూద్దాం, తగ్గకపోతే చూద్దామని చెప్పి ఆ హాస్పిటల్కి అవతల చిన్న ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడండి, అతని దగ్గర మనం కట్టి కట్టిస్తే రెండు వందలు తీసుకున్నాడు. చూసారా, చిన్న రూము, రెండు వందలు తీసుకున్నాడు. ఈ రోజు మూడు వందలు ఖర్చు అయింది. మొత్తం ఐదు వందలతో నా కాలు కట్టు కట్టుకుని కాలు నొప్పి అనేది చాలా వరకు తగ్గింది. ఇదంతా మీ అభిమానం వల్ల, ఇట్లా అభిమానించడం వల్లే తొందరగా కోలుకున్నామండి. మనల్ని వ్యతిరేకించే వాళ్ళకన్నా కూడా అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీ అభిమానం ఇలాగ మాపై ఉండాలి. మీ అభిమానం ఇలా ఉండబట్టే మూడు రోజులకల్లా కోలుకున్నా, బండి మళ్ళీ లైన్లోకి వచ్చింది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీరు మాకు చేసే సపోర్ట్ ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా లైవ్ మా వీడియోలు చూడండి చాలు. అదే మీరు మాకు చేసే పెద్ద సాయం. Thank you friends.